The digital news అందిస్తున్న ప్రత్యేక ఇంటర్వ్యూ సిరీస్ లెజెండ్స్ స్పీక్ స్వాగతం. సమాజం, సంస్కృతి, జ్ఞానం మరియు విలువల కోసం తమ జీవితాలను అంకితం చేసిన విశిష్ట వ్యక్తుల ప్రేరణాత్మక జీవన ప్రయాణాలను మీకు పరిచయం చేయడమే ఈ కార్యక్రమం లక్ష్యం. ఈరోజు మన అతిథి కేవలం పండితుడు మాత్రమే కాదు, వేద జ్ఞానానికి మార్గదర్శకుడు, సంస్కృత వ్యాకరణ పండితుడు, సనాతన ధర్మానికి జీవితాంతం సేవ చేస్తున్న మహనీయుడు శ్రీ వేదార్థి వేదమిత్ర ఆచార్య గారిని లెజెండ్స్ స్పీక్కి ఆహ్వానిద్దాం. మీ ఆధ్యాత్మిక విద్యా ప్రయాణం, పదవులు మరియు బాధ్యతలకు అతీతంగా శ్రీ వేదార్థి వేదమిత్ర ఆచార్య అంటే ఎవరు?
ఇక డిజిటల్ న్యూస్ ద్వారా అందిస్తున్నటువంటి రామకృష్ణ గారు మీ అందరికీ ఒక జీవితంలో సాధించినటువంటి వారికి మార్గదర్శనంగా ఉండాలి అని కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారికి మొట్టమొదలు నమస్కారములు తెలియజేస్తూ, ఒక వ్యక్తి సామాన్యంగా పుట్టినప్పుడు సాధారణ జీవితమే ఉంటుంది. అలాగే నాది కూడా సాధారణమైనటువంటి జీవితమే. నేను చిన్నతనంలో బాల్యదశలో మిగతా వారు ఏ విధంగానైతే సామాన్య స్థితిలో ఉంటారో అదే విధంగా ఉండేవాణ్ణి. అప్పుడు ఒక సాధారణమైన వ్యక్తిగా విద్యాలయానికి వెళ్ళడము, చదువుకోవడము, అందరితో పాటు చిన్నతనంలో ఆటలు పాటలు ఆ విధంగా ఆడుకుంటూ జీవితం కొనసాగింది.
ఆ జీవితంలో అందరిలాగానే నా జీవితం కూడా ఉండేది. కావున ఇది మనమందరం తెలుసుకోవాలి. భగవంతుడు ఇచ్చినటువంటి ఈ సదవకాశం మానవ జన్మ, పూర్వజన్మ సుకృతంతో ఎవరు ఏ సమయంలో ఎలా తమ జీవితాన్ని మలుచుకుంటారు అనేది అది భగవంతుని యొక్క అనుగ్రహంతో కొనసాగుతుంది. అదే విధంగా నాకు కూడా జరిగింది.
ఆచార్య గారి వారి యొక్క వ్యక్తిగత అనుభవాన్ని పంచుకున్నందుకు మనందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. ధన్యవాదాలు ఆచార్య గారు, మీ అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు. ఫ్రెండ్స్, ఈ ఇంటర్వ్యూ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం the digital న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. నమస్తే.